హాయ్ అండి, welcome to my channel. Short వీడియోలో చెప్పినట్టు చాలా రుచిగా, కమ్మగా, టేస్టీగా ఉండే గ్రేవీ అయితే చేసేసుకుందాము. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మా ఇంట్లో ఇవాళ ఒక్క ఉల్లిపాయ, 2 టమాటాలు ఉన్నాయి. సో ఆ ఒక్క ఉల్లిపాయనైతే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ 2 టమాటాలను కూడా కట్ చేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇంతే అండి, ఈ గ్రేవీకి ఇంకా వెజిటేబుల్స్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. సో ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ గ్రేవీ ఒకసారి ట్రై చేయండి, చపాతీలలోకి చాలా బాగుంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయి. చూసారు కదా, ఉల్లిపాయ టమాటాలు బాగా వేగిపోయాయి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో తీసుకొని అల్లం వెల్లుల్లి అయితే వేసుకోవాలి. మూత పెట్టేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. టొమాటో పేస్ట్ రెడీ అయిన తర్వాత పొయ్యి వెలిగించి అదే కళాయి పెట్టుకొని అందులో నూనె అయితే వేసుకోవాలి. ఫ్రీడమ్ ఆయిల్నే వాడుతున్నాము ఇక్కడ. నూనె కాగిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు అన్నీ కూడా నూనెలో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ముందుగా తయారు చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని అయితే ఈ మసాలా దినుసుల్లో వేసుకోవాలి. మనం గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం తిక్కుగా కావాలనుకుంటే వాటర్ తక్కువ పోసుకోండి, కొంచెం పలచగా కావాలనుకుంటే వాటర్ ఎక్కువే పోసుకోవచ్చు. ఈ మిక్సీ జార్లోనే పేస్ట్ అడుగంటుకొని ఉంటుంది కాబట్టి మేము ఈ మిక్సీ జార్లోనే వాటర్ పోసుకొని అందులో వేసేసాము. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసుకున్నాము. ఇందులోనే యాలుక్కాయలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, గ్రేవీ అనేది ఇలా బుడగలు వచ్చి ఉడుకుతున్నప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు గరం మసాలా 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని పొడులు కూడా గ్రేవీలో బాగా కలిసేలాగా కలదిప్పుకోవాలి.
ఈ వేసిన
ఒక్క 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చూసారు కదా గ్రేవీ ఎలా ఉడుకుతుందో. గ్రేవీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టేనండి. ఇందులో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. వేసిన పెరుగు అంతా కూడా గ్రేవీలో బాగా మ్యాష్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి అయితే చేతులతో నలుపుకొని పైన జల్లుకోవాలి. కసూరి మేతి జస్ట్ ఫ్లేవర్ కోసమేనండి, ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు కసూరి మేతి కూడా గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మన గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని అయితే నేను చపాతీలు చేసేస్తున్నాను. వేడి వేడి చపాతీల్లోకి గ్రేవీ అయితే అవసరం ఉంటుందండి. పొద్దు పొద్దున్నే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, ఎప్పుడెప్పుడు బ్రష్ చేసి తిందామా అని అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Subscribe చేయండి.